బిల్లు ఇస్తేనే జీతం ఇస్తాను కనుక అగ్రిమెంట్ ఉంటే అట్లా చూపించండి. అది ఆ ప్రకారంగా మేము అనుకుంటాం.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే, చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే.
పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలి. పెండింగ్ వేతనాలను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మిషన్ భగీరథ అధికారుల మొండి వైఖరి నశించాలి. మిషన్ భగీరథ అధికారుల మొండి వైఖరి చెల్లించాలి. పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలి. పెండింగ్ వేతనాలను వెంటనే. కార్మికుల ఐక్యత.
దీని మీద అధికారులు ఒకరోజు మనం పనిచేసినామో లేదో ఎమ్మడి అధికారులు వచ్చి మేము ఆప అది ఆన్ చేస్తామని చెప్పంటే కనీసం వాళ్ళకైనా ఉండాలి. ఎందుకంటే కార్మికులు సంవత్సరం నుంచి జీతాలు లేకుంటున్నారు. మరి వాళ్ళ వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ పొజిషన్ ఏంటి అనే ఆలోచన లేకుండా వచ్చి అధికారులు అయినా మరి వాళ్ళు కూడా పైకి రిప్రజెంట్ చేయకుండా మేము ఆన్ చేస్తామనే మాట వాళ్ళకి ఎట్ట వస్తుందో ఒక్కసారి ఆలోచించాలి వాళ్ళు కూడా. మనం మిషన్ భగీరథ కార్మికులు కూడా నాలుగు నెలల నుంచి జీతాలు లేకుంటున్నాం. ఇప్పుడు ఒక్కొక్కరికి నాలుగైదు ఊర్లు ఉంటాయి, కనీసం బండి లేకుండా నడిచే పొజిషన్ లేదు. రోజువారీ ఖర్చులకు కూడా, పెట్రోల్ కూడా ఖర్చులకు కూడా లేని పొజిషన్లో మన కార్మికులు ఉన్నారు. ఇలాంటి స్థితిలో ఉన్న కార్మికుల్ని జీతాలు ఇవ్వడం మర్చిపోయి మీరు ఎందుకు బంద్ చేస్తారనే ఆలోచనకు వచ్చిన అధికారులకు కానీ, కంపెనీ కంపెనీ వాళ్ళకు కానీ, కాంట్రాక్టర్లకు కానీ వీళ్ళందరూ కనీసం ఆలోచించి వెంటనే జీతాలు ఇచ్చే వరకు ఈ కార్యక్రమం, ఈ సమ్మె ఉధృతంగా ఇంకా ఈ మనం ఇప్పుడు మన జిల్లా వ్యాప్తంగా చేస్తున్నాం అనే ఆలోచన రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడానికి వెనక పోవని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.